నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సోమవారం నెల్లూరు జిల్లా కలెక్టరు కార్యాలయంలో తన నామినేషన్ను దాఖలు చేశారు. అనంతరం ఆయన కలెక్టర్ కార్యాలయం నుంచి బయటకు రాగానే స్థానికంగా ఉన్న ముస్లింలు ఆయనకు ముస్లిం సాంప్రదాయమైన తలపై టోపీ పెట్టి శుభాకాంక్షలు తెలిపారు. అక్కడ నుండి రూపకుమార్తో కలిసి కలెక్టర్ కార్యాలయం నుండి బారాకస్ వరకు ఆయన ముస్లిం నేతలకు అభివాదం చేస్తూ ముందుకు నడిచారు. ఈ సందర్భంగా నామినేషన్ వేసే సమయంలో ముస్లింలు నమాజ్ చేస్తుండటం వేమిరెడ్డి గెలుపుకు శుభసూచకంగా అక్కడకు చేరిన ముస్లిం మత పెద్దలు వేమిరెడ్డితో అనడం ఆయనకు ఆనందాన్ని కలిగించింది. ఈ సమయంలో నగర డిప్యూటీ మేయర్ రూపకుమార్ యాదవ్ ఆయన వెంట ఉన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నా నామినేషన్ అభివృద్ధికి నాంది అని అన్నారు. టీడీపీకి ఓట్ వేసి నన్ను నాతోటి ఎమ్మెల్యేలను గెలిపించాలని కోరారు.
నుంచి పోటీ చేస్తున్నాను. ఇదే ఈరోజు నామినేషన్ అనేది అభివృద్ధికి నాంది, అభివృద్ధికి ఒక ఫౌండేషన్ స్టోన్ అనుకోండి. జిల్లా వాసులందరికీ చెప్తున్నాను, నా నామినేషనే అభివృద్ధికి ఫౌండేషన్ అయినాయి. ఖచ్చితంగా జిల్లాలో ఎటువంటి మనం చేయగలిగిన సమస్యలు ఎటువంటి ఉన్నా మనం చేయగలిగిన ఖచ్చితంగా చేస్తాం. ప్రజలకి సేవ చేయాలని ఈరోజు ముందుకు వచ్చింది. ప్రత్యక్ష రాజకీయాలకి రావడమే సేవాభావంతో. ప్రత్యక్షంగా వచ్చినప్పుడు అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయనే ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాలు ఈరోజు నేను పోటీ చేయడం జరుగుతుంది. అంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ చూస్తే క్లీన్ చిట్ ఉన్నది, అక్కడ చూస్తే ఛార్జ్ షీట్. అది ఒక్కటే ప్రజలందరూ గుర్తుపెట్టుకొని మీ ఓటు సైకిల్ గుర్తుకేసి నన్ను నాతోటి ఉండే నా పార్లమెంటు 7 మంది ఎమ్మెల్యేలు, మన పాత నెల్లూరు జిల్లా ఉండే వాళ్ళ ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు అందరినీ కూడా గెలిపియాలని కోరుకుంటున్నాను. మీరు ముందుకు చూడొచ్చు, ఇప్పుడు వరకు నేను చేసిన సేవా కార్యక్రమాలు, నేను ఎలక్షన్లో ఏదో పోటీ చేస్తానని చేసింది కాదు. 10-15 సంవత్సరాల నుంచి నా ఫౌండేషన్ మీద కానీ నా సొంత డబ్బుతో కానీ రకరకాల సేవలు చేస్తున్నాను ప్రజలకి. స్కూల్ పెట్టాను, ఫ్రీ ఎడ్యుకేషన్. అంటే ఈరోజు దాదాపు 130 వాటర్ ప్లాంట్లు, మినరల్ వాటర్ ప్లాంట్లు ఉదయగిరి ఆ ప్రాంతాల్లో, ఎక్కడ మెట్ట ప్రాంతాలు ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ ఉన్న దగ్గర వాటర్ ప్లాంట్స్ పెట్టి నేను మెయింటైన్ చేస్తాను. పెట్టడం సులభం, మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఈ రోజు కూడా 10 సంవత్సరాలు అన్నాడు పెట్టిన ప్లాంట్లు కూడా నేనే మెయింటైన్ చేసి ఈ రోజు కూడా మనందరం మంచినీళ్ళు అందిస్తున్నాము. ఆ పల్లెల్లో రకరకాల సేవలు. ఇవే కాకుండా ధార్మికంగా మీ అందరికీ తెలుసు, ఎన్ని పూజలు ఇటువంటి నెల్లూరు ప్రజలు చూడలేని కూడా నేను చూపిస్తున్నాను, ఇక్కడికి తీసుకున్నాను. సో ఇవన్నీ ప్రజలు గుర్తించుకొని వాళ్ళ ఓటు విపిఆర్ అనే నేను నాకు ఏమని కోరుకుంటూ నన్ను గెలిపించాలని కూడా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే కూడా
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరిని కూడా గెలిపించాలి.
సార్, ఎన్ని సెట్లు వేసారు సార్? ఎన్ని సెట్లు వేసారు?
ఈరోజు 2 సెట్లు.
జిందాబాద్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిందాబాద్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.